ఆ రోడ్స్ మీద రోడ్ నెంబర్ ఫైవ్లో చాలా పెద్ద ఎత్తున మాబ్ జమ అయ్యారు. జమ అయిన తర్వాత అతన్ని మనము వేరే గేట్ ద్వారా ఈ గొడవలు జరిగే అవకాశం ఉందని చెప్పేసి అతనికి చెప్పి యాజమాన్యం వాళ్ళు, సంస్థ వాళ్ళు బయట పంపించడం జరిగింది. అతను చెప్పినా మళ్ళీ వినకుండా మళ్ళీ ఆ రోడ్ నెంబర్ ఫైవ్కి రాత్రి మళ్ళీ తిరిగి రావడం జరిగింది. అప్పుడు పోలీసులు మేము ప్రత్యేకంగా అతనికి చెప్పడం జరిగింది, అతని వెహికల్లో అట్లా వెళ్ళొద్దని చెప్పినాం, ఎందుకంటే ఏదైనా సంఘటన జరిగే అవకాశం ఉందని గట్టిగా చెప్పడం జరిగింది. కానీ అతను వినకుండా అన్లాఫుల్ అసెంబ్లీ అంటే పెద్ద ఎత్తున అక్కడ వాళ్ళందరితోటి అతని ప్రొసెషన్ లెక్క తీయడం జరిగింది రోడ్ నెంబర్ ఫైవ్ జూబ్లీహిల్స్లో. అప్పుడు అతనితో పుట్టిన వాళ్ళు వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న ఒక రెండు పోలీస్ వెహికల్స్ డ్యామేజ్ చేయడం జరిగింది, ఆ బందోబస్తుకు వచ్చిన వెహికల్స్. ఆ సందర్భంగా మేము crime number seven eighty by twenty twenty three under section one forty seven, one forty eight, two ninety, three fifty three, four twenty seven read with one forty nine I P C, section three of P D P Act, one nineteen by one seventy seven of M V Act of P S జూబ్లీహిల్స్లో case సోమోటోలో case నమోదు చేయడం జరిగింది. చేసి ఆ క్రైమ్లో మనం తేదీ పంతొమ్మిదో తారీఖు రోజు ఒక అందులో ఉన్నటువంటి నేరస్తులైనటువంటి సాయి కిరణ్, అదేవిధంగా అంకిరావుపల్లి రాజు, అంటే ఈ వెహికల్స్ వాహనాలు ఉన్నటువంటి డ్రైవర్స్ అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పల్లవి ప్రశాంత్, అదేవిధంగా అతని బ్రదర్ మహావీరంని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా అరెస్ట్ చేసి మేజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయడం జరిగింది. మేజిస్ట్రేట్ గారు వారికి ఒక పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం జరిగింది.
ఒక రైతు బిడ్డ కష్టపడి ఆయన చిన్న చిన్న వీడియోలు చేస్తూ ఊర్లలో ఉండి సోషల్ మీడియాలో ఒక హీరోలాగా ఇమేజ్ సంపాదించుకున్న వ్యక్తి వ్యక్తి యొక్క కళను గుర్తించి నాగార్జున గారు బిగ్ బాస్ లో అవకాశం ఇచ్చినప్పుడు చిన్న చిన్నగా ఒక్కొక్క వారం ఒక్కొక్క వారం అందరి సపోర్ట్ తో ఉండి చివరికి విజేత అయిన వ్యక్తిని క్రైమ్ చేయకున్నా, క్రైమ్ చేసిందని ఆధారాలు లేకున్నా ఎఫ్ఐఆర్ బుక్ చేసి ఎవరికి ఆయనకు కూడా ఇంటిమేషన్ లేకుండా, అంటే భారతదేశంలో పోలీస్ వ్యవస్థ ఎలాగా ఇన్వెస్టిగేషన్ ఫాల్స్ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది అనేది పల్లవి ప్రశాంత్ గారి కేసే ఉదాహరణగా నిలుస్తుందని మేము ఈరోజు నాంపల్లి కోర్టులో తెలియజేస్తున్నాం. అంటే నేరం చేయని వ్యక్తిని మీరు ఏ విధంగా అరెస్ట్ చేస్తారు, ఏ విధంగా రిమాండ్ చేస్తారు, ఏ విధంగా ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు అనే కోణంలో మేము బెయిల్ పిటిషన్లో ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. జడ్జి గారు సానుకూలంగా స్పందించారు. రేపు ఆర్డర్స్ ఇస్తామని చెప్పారు. రేపు ఆర్డర్స్ సానుకూలంగా వస్తాయని మేము ఆశిస్తున్నాం. ఈరోజు రైతు బిడ్డ తరపున నాంపల్లి క్రిమినల్ కోర్టు బార్ అసోసియేషన్లో దాదాపు యాభై మంది న్యాయవాదులు ముక్త కంఠంతో ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. దాదాపు పెద్ద పెద్ద విఐపీలకు, ఎమ్మెల్యేలు, ఎంపీలకు, ముఖ్యమంత్రులకు కూడా ఇంతమంది అడ్వకేట్స్ రారనుకుంటానా. ఇది లాయర్లం ఎలాంటి సింగిల్ రూపాయి ఒక కామన్ మ్యాన్ కోసం ఈరోజు వచ్చి నాంపల్లి కోర్టులో ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. జూబ్లీహిల్స్ పోలీస్ అధికారులకు మేము ఒకటే న్యాయవాదులుగా, కామన్ న్యాయవాదులుగా, సామాన్య న్యాయవాదులుగా సామాన్యుడి కోసం మాత్రమే ఆర్గ్యుమెంట్ చేశాం. మేము ఎలాంటి సింగిల్ రూపాయి ఫీజు తీసుకోకుండా ఆర్గ్యుమెంట్ చేశాం. అంటే మీరేం చేశారు? ఒక రైతు బిడ్డ కష్టపడి ఆయన చిన్న చిన్న వీడియోలు చేస్తూ ఊర్లలో ఉండి సోషల్ మీడియాలో ఒక హీరోలాగా ఇమేజ్ సంపాదించుకున్న వ్యక్తి వ్యక్తి యొక్క కళను గుర్తించి నాగార్జున గారు బిగ్ బాస్ లో అవకాశం ఇచ్చినప్పుడు చిన్న చిన్నగా ఒక్కొక్క వారం ఒక్కొక్క వారం అందరి సపోర్ట్తో ఉండి చివరికి విజేత అయిన వ్యక్తిని.